ఇదిగోండి సార్ నగలు ఫంక్షన్ అయిపోయాక తిరిగి ఇచ్చేస్తారు కదా ఏమయ్యా మా కోసం ఎంత చేసావు నీ కోసం ఏదో చెయ్యాలి కదయ్యా ఏదో చెయ్యాలి ఇదిగో బాబు ఐదు రూపాయలు నేను తాగి టీకి నా డబ్బులే కట్టెళ్ళు బాబు దా బాబు టైం అయిపోయింది ఆడాళ్ల గుంపులోకి వెళ్ళి వాళ్ళ నగలు వీళ్ళ నగలు కాకుండా నీ బెళ్ళో నగలు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు నా నగలు కాకుండా అడ్డమైన నగలు తెచ్చి నాకు అలంకరించి పైగా జాగ్రత్తలు ఒకటి నమస్కారం అప్పుడే పెద్ద అయిపోయింది ఇది నేను అలా అందరి పలకరించి వస్తా పదండి ఏమే పోనీ లేసో మరి చీర ఎప్పుడు కడతావు నువ్వు పట్టి చీర పెడితే నేను ఇప్పుడే కట్టుకుంటా అబ్బో నీలా కాదు గడిగానే నా ఉన్నాయే చుట్టాలు చాలా మంది వచ్చినట్టున్నారు పుదినా ఎవరెవే రాజేశ్వరని నా కక్క వద్ది మీ నగలు బాగున్నాయండి అచ్చ నా నగల్లాగే ఎక్కడ కొన్నారు లలితా జువెలర్స్ అని పెద్ద ఆయన కొట్లో కొన్నారండి మా ఆయన నా నగలు ఎక్కడ పెట్టావు ఎక్కడ బ్యాంకులో పెట్టాను కదా ఏమే ఎంతసేపు అయిందే వచ్చి మరి నా నగలు అది ఎవరితో వేసుకుని అదిగో చూడక్కడ మీ ఆయన కూడా వచ్చారా నేను చూసి వస్తాను ఇప్పటికో చాలా బాగా చేశారు మొత్తం ఇరవై లక్షలు ఏంట బాగా ఖర్చు పెట్టారు ఆయన వాళ్ళకి ఇంట్లో ఏంటి నాకే చెప్తున్నాడు అచ్చమ్మాయి ప్రసాద్ బంగారం కొనాలనుకుంటున్నాను ఇప్పుడు కొనమంటావా ఓ పంచి ఇంకొక నెల రోజుల్లో బంగారం రేటు తగ్గిపోతుంది అప్పుడు కొను సరే అలాగే హలో ఏండే ప్రసాద్ గారా నేను లక్కవరం లక్షనా బ్యాంకులో పెట్టిన ఇప్పుడు ఇంకెక్కడ ఉంటాయండి లాకర్ లో ఉంటాయి ఏంటంటే లాకర్ లో పెట్టిన పంచంలో కన పడుతున్నా గాలిపించుకోవడానికి వచ్చినాయి మా లాకర్లో ఒకసారి నగలు పెట్టారంటే అష్ట దిగ్గబంధనం చేస్తున్నట్టే అష్ట దిగ్గబంధన అది ఏదో నాకు చూస్తాను వస్తున్నాను అబే మీరు రావటం ఎందుకండి పక్కనే ఉన్నాను నేనే వచ్చి అవి మీదో కథ చూస్తాను ఫోన్ కట్ చేసాడు ఏదో తేడా ఉంది ఓ పని చేద్దాం ఆడు వచ్చే ఈ నగరం పొట్టుకు తీసుకుని చూపిద్దాం ఫంక్షన్ తోటలో పెట్టడం అనేది చాలా గొప్ప ఐడియా సెల్ ఫోన్ చేతిలో పట్టుకుని చెట్టు ఎక్కాడు లేడీస్ నుస్తున్నాడు ఏంటి నా పిల్లం కూడా ఉంది అందులో అబ్బా అసలే కనపట్లేదు మధ్యలో చూడు అక్కడ తప్పండి బాబు

ఏమయ్యా నీకు అసలు బుద్ధి ఉందా పెట్టుకున్న ప్రతి ఆడది మా ఆవిడే అన్నట్టు కల్పించిన నగలన్నీ మీవే అయిపోతాయా అలా అయితే ఊళ్ళో వాళ్ళందరూ నగలు అడకుండా మీ నగలు ఎందుకు ఆ బుద్ధి లేక ఇక్కడ పక్క పక్కన చెప్తా ఎక్కడ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు వాళ్ళ నగలు మీ నగలు అలాగతే అర్జెంట్ గా కాల్చోడి మార్చుకోవాలి అవును మా ఆవిడ కూడా అదే అన్నది అయితే చేయండి ఆవిడే మార్చేయండి వీలవుతుందా ఏంటది అదేరే ఈయన మన నగర కావంటున్నాడే ఏం మాట్లాడుతున్నావయ్యా ఊరేసుకుంటానంటే చేయించిన రవ్వల నెక్లెస్ ఊరేసుకుంటానన్నావా అవకాశం ఎలా పోగొట్టుకున్నావు బ్రదర్ నేనా ఆయనంత ప్రేమతో చేయించిన నగలు నేను ఎలా మర్చిపోతానండి అవునవును ఆ టార్చర్ నేను ఎలా మర్చిపోతాను ఏమండి మీ ఫోన్ ఏం కంపెనీ సామ్సంగ్ ఇటు ఇవ్వండి ఇదిగోండి ఇది మీ ఫోన్ అదేటండీ నాది ఎలా అవుతుండీ ఇది సామ్సంగే కదా అలాగే ఎలాగండి రెండు ఫోన్లు ఒకే కంపెనీ మాత్రానా మీ ఫోన్ నాది నా ఫోన్ మీది ఎలాగ అవుతుండే నేను చెప్పేది కూడా అదే ఫోన్లు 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 ఉండగా నగలు ఉండవా కార్లు ఉండవ మనుషులు కరెక్ట్ గా చెప్పారు ఎందాకన ఇక్కడికి వస్తుంటే దారిలో పాప అచ్చు మీ పులికలావు ఆ పాప మీ పాపని ఒప్పేసుకుంటారు మీరు మీ ఆస్తులు సగం ఆట రాసి రాసిచ్చేస్తారు ఎవరు ఆ నాగలక్ష్మి కూతురేనా అవునక్క ఆమె చెప్తా చూసావా చూసావా ఆ డౌట్ నా ఒక్కదానికే అనుకున్నా కూర వచ్చేసింది ఏదో ఒక రోజున మా ద ఆస్తి కోసం ఇంటి మీదకి వస్తుంది చెప్తాను బాగోని పోసా మీకు అనువయ ఆ పనిలో ఉండు హెలా హలా బా ఉడవయ యా అండి ఈ అందరికీ బాగా నచ్చేసే నేను పర్మనెంట్ గా ఉంచేసుకుంటానే ఏంటి అర్జెంట్ గా రమ్మను లొకేషన్ ఎదురుంది కబుర్లు చెప్పుకోవడానికి హలో మనం కబుర్లు చెప్పుకోవడానికి ప్రేమించుకోవడానికి ఊర్లో ఉన్న అన్ని లొకేషన్స్ అయిపోయాయి మా నాన్న ఫారెన్ సంబంధాలు చూస్తున్నాడు నువ్వు వెళ్ళి మా నాన్న దగ్గర మన పెళ్లి గురించి మాట్లాడు మీ నాన్నతోనా అవును నువ్వు ఎలాగో ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నావు మా నాన్న కూడా ఫారెన్ సంబంధాలే చూస్తున్నాడు నువ్వు వెళ్ళి మాట్లాడితే ఆయన ఎగిరి గంతేస్తాడు మన పెళ్లికి పందిరేస్తాడు పందిరేయటం కాదు పాతేస్తాడు ఏ ఒప్పించడం ఈజీ కాదు ఏదో స్కీమ్ వేయాలి స్కీమ్ ఏంటి మా నాన్న నీకు ముందే తెలుసా అంటే నాన్న వీడే కదా ఆపండి ఆపండి ఏంట్రా మొత్తం పంట అయిపోతుందేమో ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుందే

పెళ్లి చూపులకు వచ్చిన వాడినే భర్త అనుకుని ఎన్నో ఆశలు పెట్టుకుని ఎన్నో ప్లాన్లు వేసుకుని బాగా ప్లాన్ చేసుకున్నారు మా వాడితో పెళ్లి ఇచ్చి వాళ్ళు లేపేసి రార్తో కొట్టి లేపేసి నేను చెప్తున్నా లేనా మీరు సింగపూర్ లో సెటిల్ అయిపోదామని బాగా ప్లాన్ చేసుకున్నారుగా పెద్ద ప్లాన్ వేసారు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడో అడుగు వాడిని హలో ఎందుకు క్యాన్సిల్ చేశారో నీకు వాడికి తెలియదా ఐరన్ రాడ్ గురించి తెలియదా క్రేజీ సెల్ఫీల గురించి తెలియదా సర్కిల్ ఏంటి బాలలో నిద్ర మాత్రల గురించి తెలియదా లేకపోతే హైట్ పర్సనాలిటీ మ్యాచ్ ఏందని ప్లాస్టిక్ సర్జరీ గురించి తెలియదా అన్ని రాష్ట్రదంతా ఉత్తరంలో రాజు ఏం నటిస్తున్నావే నంగనకి ని ఎన్ఆర్ఐసంత ఉంటారా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావయ్యా వెళ్ళి మీ సంబంధం చూసుకోండి వెళ్ళండి పదరా మరి ఈ మాత్రం దానికి కారెందుకు కాเป అవై నంగనచి రేయ్ పసల పొడి కథ అంట కొని వాడు అలా వదిలేసా వాడు ఒక రకంగా మనకు మంచి చేసాడు వాడి సంబంధం ఓకే ఉంటే ఈ రోజు మన ఇద్దరు ఇలా కలిసే వాళ్ళమా అది నిజమే పద మా నాన్నతో మాట్లాడదాం అది కాదు కనుకో నేను చెప్పేది విను నేను వినను మనం అర్జెంటు గా పెళ్లి చేసుకుని ఫారెన్ లో సెటిల్ అవ్వాలి అంతే కనుకో నీకు విషయం చెప్పాలి ఓ రకంగా ఈ సింగపూర్ సంబంధం చెడిపోవడానికి కారణం నేనే నీకు ఫారన్ ఆఫర్ అని చెప్పింది అబద్ధం ఒకవేళ అవకాశం వచ్చినా నాకు ఈ ఊరు వదిలి వెళ్లాలని బతకటానికి ఉద్యోగం సరదాగా గౌరవం చెప్పుకోటానికి ఫ్రెండ్స్ జన్మనిచ్చిన ఊరు ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళి ఏం చేయాలి పుట్టిన ఊరు అమ్మలాంటిది ఆ ఊరు వదిలేసి సరదాగా పిక్నిక్ వెళ్ళొచ్చు కానీ అక్కడే ఉండిపోయి అమ్మను అనాధనం చేయకూడదు మా చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న తనే అయ్యి మా తాత పెంచాడు ఈ వయసులో ఆయన కష్టపడతా నాకు ఇష్టం లేదు కనుక నాకు ఈ ఊరన్నా ఇక్కడ మనుషులన్నా మా తాతన్న నువ్వన్నా చాలా ఇష్టం ఏం చేసైనా సరే మిమ్మల్ని అందరినీ నాతోటించుకోవాలనుకుంటున్నాను నీ విషయంలో నేను చేసిన తప్పే నన్ను క్షమించు